Welcome to my channel all in one అండి. మీరైతే జాబ్ కోసం తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నారా? business పెట్టాలని అలసిపోయి ఉన్నారా? ఏ పెట్టుబడి ఎవరు ఇచ్చేవారు లేక చాలా నిరాశలో ఉన్నారా? అయితే మీకోసమే వచ్చిందండి ఒక బంపర్ ఆఫర్. మీరే సొంతంగా business అయితే చేయొచ్చు. మీకైతే యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా లోన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరైతే అవేందో చూద్దామండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే అందరికి కూడా సంక్షేమ పథకాలు అదకాలి, ప్రభుత్వం అందించే పథకాలు కూడా ప్రతి ఒక్కరికి అందాలి కూడా కూడా మన గవర్నమెంట్ అయితే కృషి చేస్తుంది. దీనికి సంబంధించి మహిళలు స్వయం ఉపాధి పొందడానికి, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం డ్వాక్రా ద్వారా వాళ్ళకైతే రుణాలు ఇవ్వడానికైతే గవర్నమెంట్ ఏర్పాటు చేసిందండి. ఇకపోతే దీనికి కావలసిన ఏర్పాట్లు కూడా చేసేసింది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో ఆ పోర్టల్లో సంబంధించి ఆన్లైన్ వివరాలు అయితే మనం నమోదు చేసుకోవచ్చు. ఈ డ్వాక్రా మహిళలకు సులభంగా అయితే యాభై వేల నుంచి రెండు లక్షల వరకు రుణం అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా మరియు లోన్ కావాలంటే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ చాలా రోజులైతే తిరగాల్సి వచ్చేది. ఇప్పుడైతే అలాంటి అవసరమే లేదండి. దీనికోసం మనం ఇంట్లో ఉండే చేసుకోవచ్చు. దాన్ని అయితే ఎలా చేయాలో చూద్దాము. ఇప్పటి వరకైతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మంది స్వయం సహాయక బృంద గ్రూప్స్ అయితే ఉన్నాయండి. అయితే వీరందరూ కూడా ఉపాధి యూనిట్లను ద్వారా వాళ్ళు ఉపాధి కల్పించవచ్చు. మెప్మా మెప్మా అనే ఆన్లైన్ పోర్టల్ ద్వారా వివరాలు అయితే మనము ఆన్లైన్లో నమోదు చేసుకొని ఈజీగా మనము లోన్ అయితే పొందవచ్చు. మెప్మా పోర్టల్లో ఉన్న స్వయం ఉపాధి యూనిట్లను ఎంచుకొని, తమకు నచ్చినటువంటి యూనిట్ని ఎంచుకొని ఎల్హెచ్పి సెల్ పైన క్లిక్ చేసి తమకు నచ్చినటువంటి ఏ పని అయితే చేయాలనుకుంటున్నారు, ఏ ఇన్కో ఏ యూనిట్ కోసం ఎంత అమౌంట్ కావాలని ఆన్లైన్లోనే మనం అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే మీరు మీ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అయితే ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇంకపోతే మెప్మాకు సంబంధించి ఉన్నటువంటి ఆ పర్సన్స్, కమ్యూనిటీ ఆర్గనైజర్లు మీ అప్లికేషన్లు అయితే రీవెరిఫికేషన్ చూసి మీరు అర్హులా కాదని చూస్తారు. దీనికి సంబంధించి యూనిట్కి ఒక యూనిట్కి సంబంధించి ఎంత పెట్టుబడి అవుతుంది, ఇన్కమ్ ఎంత వస్తుంది, దానికి సంబంధించిన బ్యాంకు ఏ వివరాలు అన్నీ కూడా మీకైతే జరుగుతుందండి. వంటి వివరాలన్నీ కూడా పరిశీలించి మీకు ఎలిజిబుల్ అయితే మీకు యాభై వేల నుంచి రెండు లక్షల లోను అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా డ్వాక్రా గ్రూప్ సభ్యులు ఏర్పాటు చేసిన యూనిట్ని కూడా ఒక సంవత్సరం పాటు అయితే అధికారులు దాని మీద నిఘా కూడా పెడతారండి. అంటే ఎలా జరుగుతుంది ఏంది అన్న విషయాల మీద కూడా పరిశీలిస్తారు. అంతేకాకుండా అసలు యూనిట్కి సంబంధించి సభ్యులు ఎలా ఉన్నారు, లోన్ డబ్బులు సక్రమంగా కడుతున్నారా లేదా, వ్యాపారం సరిగ్గా ఎలా చేయాలి వంటి సూచనలు కూడా సలహాలు కూడా అయితే ఇస్తారు. ఇకపోతే మీరు మెప్మా మెప్మా దాంట్లో మీరైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
మెప్మా అంటే మున్సిపల్ ప్రాంతాలలో పేదరిక నిర్మూలన మిషన్ అండి. ఇదైతే సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఏడులో అయితే స్థాపించటం జరిగింది. ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్లో ఉండే ఒక విభాగం అయితే చెప్పుకోవచ్చు.